లడ్డూలో
పాలకోవా.
అన్నా.
ఏ కౌనా?
అన్నా, ఈ మధ్యలో ఒక్కడనే పండుకోవాలంటే భయం అవుతుందన్నా, అందుకే తోడు తెచ్చుకున్నా. ఏ నువ్వు పో.
ఏ ఆగు, నేనెవరో నీకు ఎరికేనా?
ఆయ్ తెలుసండి, మీరు జైలు నుంచి తప్పించుకున్నారు కదండి, టీవీలో చూపించారండి. మీరు ఫోటోలో భలే బాగున్నారండి.
దీన్ని ఈడనే ఉంచు.
ఏమైందన్నా?
ఇదరాబే ఇదేక్.
అన్నా, వెనకాల బొక్క పెట్టినావు, బొక్కలో ఏందో పెట్టినావు, ఏం పెట్టినావు అన్నా?
ఏ నేం పెట్టలేదురా.
మరి ఎవరు పెట్టారు?
పోలీస్.
పోలీస్ అన్నా, పోలీసులకు డిప్పలో సిమ్ కార్డు పెట్టారన్నా.
దిమాక్లా సిమ్ కార్డు పెట్టేంద్రా లత్కోరుగా.
అవ్వనా, నువ్వు వేడుకోనా దొరికిపోతావన్నా. అన్నా, ఈ సంగతి కాకాకి చెప్తావన్నా.
కాకాలేడ్,
కాకా లేడా? ఏడు పోయిండు?
నేనేసేసిన.
కాకా లేపేసినావా?
అవు, ఇంకోని బి వేయాలే.
ఎవరినన్నా?
తెలవదు కానీ వేయాలే.
అన్నా ఏమైందన్నా?
అదేదో సిగ్నల్స్ లెక్క వస్తుందిరా.
అన్నా నేను చెప్పినా కదనా, ఆ సిమ్ కార్డ్ నెంబర్ చెప్పనా, ఒక్క మిస్డ్ కాల్ ఇస్తే మొత్తం సెట్ కావాలన్నా.
ఏ దేడ్ దిమాక్ సాలే, చల్ హట్.
అరే అన్నా,
అదెందుకు యాదకొస్తుందిరా?
ఎవరన్నా?
నాకు బొక్క పెట్టింది అదే.
అయితే మనం కూడా దానికి బొక్క పెడదామన్నా. అన్నా
అగో బొమ్మ, రుక్ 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 రుక్. నా దిమాక్లా సిమ్ కార్డ్ పెడతా అవే ఎక్కవే నీ.
Help!
ఏయ్ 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 సంపుతా.
Somebody please help me! Somebody!
ఏం చేసినావే? ఏం చేసినా నా దిమాక్ మొత్తం తిరుగుతుంది.
One second, one second, one second. ఇంకా ఏమనిపిస్తుంది?
అదేదో షాక్ లెక్క చూసినావా? షాక్ లెక్క కొడుతుంది.
Good, it's working. One second, one second.
వర్కింగా?
ఇంకా ఏమనిపిస్తుంది?
నిన్ను సంపాలనిపిస్తుంది.
నో నో నో, ప్లీజ్ మా ఇంటికి వెళ్దాం.
కాయకో,
You need treatment. నా మాట విను. అర్జెంట్ గా నీకు ఒక ఇంజెక్షన్ చేయాలి.
ఏం చేసినావో చెప్పు.
మెమరీ ట్రాన్స్ఫర్. అరుణ్ మెమరీ నీ బ్రెయిన్లో పెట్టడం జరిగింది.
అరుణ్ అంటే మన పోయిండి ఆడేనా?
ఎస్, అతనే. కాశీ విశ్వనాథ్ మర్డర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు and C B I chief wants to know the truth. అందుకే ఈ ఆపరేషన్ చేశాం.
అంటే ఇప్పుడు ఆన్ దిమాగ్ నాకు వస్తుందా?
ఎస్.
మరి నా దిమాగ్?
ఇప్పటి వరకు నీ లైఫ్లో జరిగినవన్నీ స్లోగా డిలీట్ అయిపోతాయి.
మరి నా పూరి?
గుర్తుండదు.
నా ప్రేమ?
అది కూడా పోతుంది.
అంటే ఇన్ని దినాలు నేను ఏ ప్రేమ కోసం అయితే బతుకుతున్నానో అది ఇడిచిపోతుందా? ఏ పగ కోసం అయితే తిరుగుతున్నానో అది ఈడి నుంచి పోతుందా?
Yes, slowly slowly you will become Arun.
మరి నువ్వెందుకు వస్తున్నావు నా మైండ్లా?
నేను వస్తున్నానా?
అవు అదేదో నువ్వు బీచ్లో ఉన్నట్టు.
ఇంకేమైనా?
నువ్వెందుకు వస్తున్నావు?
కస్ నేను అరుణ్ గర్ల్ ఫ్రెండ్ని.
ఏయ్ నువ్వు రావద్, నాకు నువ్వు వద్దు, నాకు నా చాందిని కావాలి.
ప్లీజ్ ఇక్కడే ఉండు, నేను నిన్ను దగ్గరుండి చూసుకోవాలి.
నేను యాద్ మర్చే లోపు ఆడిని సంపాలే, సంపుతా.
దొరక్క దొరక్క భలే దొరికావురా. आज तू गया मेरे हाथ से.
మీరు వస్తారని నాకు ఎరికేరా, అందుకే పబ్లిక్ లో డాన్స్ చేసినా.
आज से डांस करना भूल जा बेटा, ये तेरा आखिरी डांस था साले.
రే నాకు టైం లేదు, దిమాక్లా జాగా అస్సలు లేదు. జల్దీ గాని పేరేందో చెప్పు, యాద్ పెట్టుకుంటా.
ఏయ్, ఇవాళ వీడిని వదలొద్దు.
మేం బి వదలం. అయితే ఆత్కూర్ నాయితో నారాయణపూర్.
साहब, शंकर दाबा में मिल गया।
నామ్ బతా, మేరా విలన్ కోన్ హై? ఆ? నిన్ను పంపిన సాలే గాని పేరేందో చెప్పు.
थोड़ा मुश्किल है साहब यस साले को मारना, लेकिन आज मार देंगे। हाँ साहब।
मेरे तक नहीं आना चाहिए।
हाँ।
ఏ ఆడగొట్టొద్దు, బేజేపే మత్ మార్.
ఆడనే కొడతా, ఏడా ఖరాబ్ ఉంటే ఆడనే కొడతా.
मेरे बेजे पे नक्को मार बोला था ना मैं साले।
काम खत्म होते ही आपको कॉल करूंगा।
अरे हौले, तेरे हाथ में गन्नी है, ये डिशा डिशा क्या कर रहा? फाड़ दिया ना हमारी।
ఇలా దిమాగ్ ఏంద్రా డబుల్ సిమ్ కార్డ్ ఫోన్ లెక్కుంది.
ऐसा कहीं रे?
क्योंकि मैं एक अंदर और एक।
అన్నా పోలీసులు వస్తుండ్రే.
ఉస్కా భేజా జగే పే नहीं है సార్. వాడు నార్మల్ అయితే కాదు, మంచి మంచి పాగలు చూసా, కానీ వాడు వాడు సగం సగం భోజ్పురి సినిమా విలన్ లా ఉంటాడు.
ఏయ్, ఏదైనా ఆడు నా దాకా రాకుండా చూసుకో. నా పేరు బయటికి రావద్దు, సంకనాకిపోతాం, పొలిటికల్ కెరీర్ ఉండదు. మరో ఆరు నెలలు ఎలక్షన్స్.
మావయ్య రా భోంచేద్దాం. ఎవరు వాళ్ళు?
మన కుర్రాళ్లే పనుండొచ్చారు.
అన్నా ఇంటికి పోదామా?
ఇంటికా? ఇల్లు ఈ లెఫ్ట్ తీసుకో, రైట్ తీసుకో, ఈ స్ట్రైట్ పోని, ఈడాపు ఈడాపు. ఇదే నా ఇల్లు.
అన్నా ఇది మనీలు కాదే.
నువ్వు నేను మళ్ళీ వస్తా.
అట్లనే.
పనిచేస్తుంది. ఆందే ఇల్లు. అన్నీ తెలిసినట్టే అనిపిస్తుంది. దాని ఫోటో చెప్పినా కదా. నీకు దండమే తల్లి, అన్నీ నువ్వు చెప్పినట్టే అవుతున్నాయి. దిమాగ్ దిమాగ్ మిక్స్ చేసినావు, పని అవుతుంది. ప్రకాష్ జమాల్ ఏకే.
C B I investigation.